చెర్రీ భూమితో, నేను ఇంట్లో దొంగనని ముద్రపడినా నేను రెండు లక్షలు సంపాదించలేకపోయాను, ఎలాగైనా అన్నయ్యని అడిగి నువ్వు మేనేజ్ చేయి భూమి అని అనగానే అలాగే అంటూ కాల్ కట్ చేసి శారద దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్తుంది భూమి. ఖచ్చితంగా ఇద్దాం అని అంటూ అమౌంట్ తెలియక పప్పు డబ్బాలు అందులో ఉన్న డబ్బులని తీస్తూ ఉంటుంది శారద. ఏం చేస్తున్నారు అత్తయ్య అని భూమి అడుగుతూ ఉండగా, నువ్వే అడిగావు కదా డబ్బులు అని అంటూ ఉంటుంది శారద. మీరెన్ని డబ్బాలు తీసి కలెక్ట్ చేసినా రెండు లక్షలు కావు కదత్తయ్య అని అంటూ ఉంటుంది భూమి. రెండు లక్షలా అని నోరు తెరుస్తుంది శారద. పెద్ద లాయర్ అత్తయ్య, ఆ మాత్రం ఫీజు ఉంటుంది కదా అని అంటూ, ఎలాగైనా మీ అబ్బాయి దగ్గర ఏమార్చి తీసుకోవాలత్తయ్య అని అంటుండగా, వాణ్ణి ఏమార్చడమా, కష్టమే, సాధ్యం కాదేమో అని శారద అంటూ ఉండగా ఇక భూమి, ఏంటత్తయ్య మీరు మామయ్య బయటికి రావాలని కోరుకోవట్లేదా అని అంటూ ఉండగా, ఏంటి భూమి అంత మాట అనేసావు, ఆయన బయటికి రావాలని నేనెందుకు కోరుకోను అని అంటూ ఉంటుంది శారద. ఎలాగైనా మీ అబ్బాయి దగ్గర రెండు లక్షలు తీసుకోవాలత్తయ్య అని అంటూ అప్పటికప్పుడు ఒక ఐడియా వేసి పాత న్యూస్ పేపర్ దగ్గరికి వెళ్ళి ఒక న్యూస్ పేపర్ని తీసుకొచ్చి అందులో బ్లడ్ క్యాన్సర్తో బాధపడుతున్న ఒక చిన్న బాలిక న్యూస్ చూపించి, ఇది చూపించి మీ అబ్బాయి దగ్గర మనం డబ్బులు కాజేద్దాం అని అంటూ ఉంటుంది భూమి. వాడు నమ్ముతావా అంటుండగా, నమ్మేలా చేద్దాం అత్తయ్య అని ఆ పేపర్ కటింగ్ని కట్ చేసి ఈరోజు న్యూస్ పేపర్కి మెల్లిగా స్టిక్ చేసి, నేను చెప్పినట్టు మీరు చేయండి, మీ అబ్బాయి ఖచ్చితంగా నమ్ముతాడు అని అంటూ ఆ న్యూస్ పేపర్ని హాల్లో టేబుల్పై పెట్టి గగన్ రాక కోసం ఎదురు చూస్తూ ఉంటుంది భూమి. గగన్ వస్తున్నాడు అని తెలిసి భూమి నాటకం స్టార్ట్ చేసి, మీకేమైనా బుద్ధుందా అత్తయ్య, నాకు చెప్పకుండా మీరు అలా ఎలా మాటిచ్చేస్తారు, మీరు ఇలా ఉన్నదానికి లేనిదానికి ఇలా మాటలు ఇచ్చుకుంటూ పోతే రేపు నేను నా పిల్లలు ఏమైపోతాం అని కావాలనే గగన్ ముందు శారదాని తిడుతూ ఉంటుంది భూమి. అప్పుడే కిందికి వచ్చిన గగన్ కోపంగా, అసలు తాళి కట్టలేదంటే పిల్లలంటావేంటి అని కసురుతాడు గగన్. కట్టావు బావా అని వయ్యారంగా మాట్లాడుతూ, తాళి కట్టావు, రేపు కాపురం చేస్తే పిల్లలు కూడా పుడతారు కదా, అన్నీ నా నోటి వెంట చెప్పిస్తావేంటి బావా అని వంకలు తిరుగుతూ అడుగుతూ ఉంటుంది భూమి. చి ఆపు, అయినా ఏంటి మామనంటున్నావు, నువ్వు మా ఇంట్లో ఉంటూ నా దయా దాక్షాల మీద బతుకుతూ మా అమ్మనే అంటున్నావేంటి, ఏమైందమ్మా అని అడుగుతూ ఉండగా న్యూస్ పేపర్ చూపించి, ఈ అమ్మాయిని కాపాడుతానని మాటిచ్చానురా, రెండు లక్షలు ఇస్తానని మాటించాను అని అంటుండగా, అదే అత్తయ్య, అలా నన్ను అడగకుండా మీరు ఎలా మాటిస్తారు, రేపు నేను నా పిల్లలు ఏం కావాలని అడుగుతున్నాను అని మళ్ళీ రెచ్చిపోతుంది భూమి. దాంతో గగన్ కోపంగా, ఏ భూమి ఏం మాట్లాడుతున్నావు, నా ఇంట్లో ఉంటూ మా అమ్మపై నువ్వు అధికారం చెలాయిస్తావా అని అంటూ చెక్ బుక్ తీసి సైన్ పెట్టి రెండు కాకపోతే నాలుగు లక్షలు ఇస్తుంది మా అమ్మ అంటూ, ఇదిగో అమ్మ ఎంటీ చెక్ పైన సంతకం పెట్టాను, నీ ఇష్టం ఉన్నంత రాసుకో అని అంటూ ఉండగా, వద్దులేరా ఇప్పటికే నా కోడలు కోపంగా ఉంది అని అంటూ ఉండగా, ఛీ నన్ను ఇరిటేట్ చేయకమ్మా అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. దాంతో భూమి శారద ఇద్దరు హ్యాపీగా ఫీల్ అవుతారు. నెక్స్ట్ మూమెంట్లో భూమి, మీ అబ్బాయి ఇంత తింగరోడు అనుకోలేదు అని అంటుండగా, నా ముందే మా అబ్బాయిని అంటావా అని అంటూ ఉంటుంది శారద. అలా కాదత్తయ్య, మరీ ఇంత ఈజీగా బొరిడి కొట్టించాల్సిన ఛాన్స్ దొరుకుతుందని అనుకోలేదు అని అంటూ ఉంటుంది. ఇక శారద నవ్వుకుంటూ ఉంటుంది. అందరూ కలిసి కోర్టుకి బయలుదేరుతారు. ఇక కోర్టు ముందు దిగిన అపూర్వ శరత్ చంద్రతో, నేను ఆ లాయర్తో మాట్లాడతాను, ఎలాగైనా ఆ కేపీకి శిక్ష పడేలా చేస్తాను, కావలిస్తే అమౌంట్ కూడా ఆఫర్ చేస్తాను అని అపూర్వ అంటూ ఉండగా, ఆఫర్ చేయడం కాదు, బిగ్ అమౌంట్ ఆఫర్ చేయి, ఆ కేపీకి ఉరి శిక్ష అయినా పడాలి, కనీసం యావజ్జీవ కారాగార శిక్ష అయినా పడాలి అనగానే మాట్లాడడానికి వెళ్ళిపోతుంది అపూర్వ. అప్పుడే భూమి శారద కూడా అదే కోర్టు ముందు ఆటో దిగుతారు. మరోవైపు మీరా చెర్రీ కూడా కార్ దిగుతారు. నేను శరత్చంద్ర గారితో మాట్లాడుతాను, ఆ వీడియో నేను చూశానని చెప్తాను అని అంటూ ఉంటుంది శారద. లేదత్తయ్య వద్దత్తయ్య, మా అమ్మ మీద ప్రమాణం చేసి నేను చెప్తేనే నమ్మలేదు, మీ మాట నమ్ముతారా, నమ్మరత్తయ్య అని శారదాని ఆపేస్తూ ఉంటుంది భూమి. ఇక అప్పుడే కేపీ కూడా వచ్చి పోలీస్ కార్ దిగుతాడు. ఇక శారదాని చూసి బాధగా ఫీల్ అవుతూ శరత్చంద్ర దగ్గరికి వెళ్ళి బావగారు అనగానే, ఛీ నా భార్యని చంపిన నువ్వు నన్ను అలా పిలవకు, ఇక్కడి నుంచి వెళ్ళు అని అనగానే, మీరు నమ్మినా నమ్మకపోయినా నేను మాత్రం ఆ హత్య చేయలేదు అంటూ వెళ్ళిపోతాడు ఆ కేపీ. ఇక నేను ఆయనకు నిజం చెప్పేస్తాను అని అంటూ శారద ముందుకు వెళ్ళి శరత్ చంద్రతో, మా ఆయన చెప్పింది నిజమే, నాకు పెళ్ళయింది అని నిజం తప్ప అన్నయ్య అన్నయ్య అని పిలిచేది అని కృష్ణప్రసాద్ గారు ఎప్పుడూ చెప్పేవాళ్ళు. నిజంగా మీ నీడే మీ భార్యని హత్య చేసింది, తను ఎవరో కాదు అపూర్వ, ఆ వీడియో నేను చూశాను అని అంటూ ఉంటుంది శారద. నీ కోడలు చెప్పిన అబద్ధాన్నే నువ్వు చెప్తున్నావా, ఇక ఆపు అని కసిరి శిక్ష పడాలని కోరుకో, లేదంటే వాడు బయటికి వస్తే నేనే చంపేస్తా అంటూ శరత్చంద్ర లోపలికి వెళ్ళిపోతాడు. ఇక కోర్టు మొదలవుతుంది. ఇక ఒక ఎస్ఐని ఈ రత్నం చంపిందని, ఆ హత్య చేపించింది కృష్ణప్రసాద్ అని ఆవిడ సాక్ష్యం చెప్పిందని చెప్పగానే ఎనీ అబ్జెక్షన్ అనగానే అబ్జెక్షన్, అది తప్పు, అంతేకాదు శోభా చంద్ర గారు పనిచేస్తున్న ఫ్యాక్టరీలోనే పనిచేస్తూ ఆవిడనే చంపడం దారుణం అని భూమి తరపున లాయర్ అనడంతో అందరూ షాక్ అవుతారు. అంతకు ముందేం జరిగిందంటే భూమి దగ్గర రెండు లక్షలు తీసుకొని బెయిల్ ఇప్పిస్తానని మాటిచ్చి కార్ దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ అపూర్వ నిలబడి ఉంటుంది. అపూర్వ పేరు, భార్య పేరు, ఇంటి అడ్రస్ చెప్తుండగా ఏమైంది, ఎందుకు కలిసారనుకుంటున్నారు అంటూ ఉండగా నీ భార్యకు ఫోన్ చేయి అనగానే అతను ఆ లాయర్ భార్యకి ఫోన్ చేయగా పది లక్షల సూట్ కేసు వచ్చిందని చెప్తుంది ఆవిడ. దాంతో ఏం చేయాలి అని లాయర్ అపూర్వకి లొంగిపోవడంతో ఆ కృష్ణప్రసాద్కి బెయిల్ రాకూడదు, ఈరోజు నువ్వు ఓడిపోవాలి అనగానే ఏపాటి సేపు ఖచ్చితంగా ఓడిపోతాను అని మాటిస్తాడు ఆ లాయర్. ఇక భూమి కృష్ణప్రసాద్కి బెయిల్ ఎలా తెప్పిస్తుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.